తెలంగాణ కోసం తన అమూల్యమైనటువంటి ప్రాణాలను లెక్క చేయకుండా ఈ స్వరాష్ట్రం కోసం ప్రాణం ఇచ్చినటువంటి బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మా పద్మశాలి యువ కిషోరమైనటువంటి సిరిపురం యాదయ్య ఈరోజు అమరవీరుడైనటువంటి రోజు. సిరిపురం యాదయ్య మూడున్నర కోట్ల మంది తెలంగాణ ప్రజల విముక్తి కోసం, తెలంగాణ వస్తేనే మా బతుకులు మారుతాయి, తెలంగాణ రాష్ట్రం వస్తేనే తెలంగాణ రాష్ట్రంలో మూడున్నర కోట్ల మంది సుభిక్షంగా ఉంటారని చెప్పి ఈ తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరుడు సిరిపురం యాదయ్య. సిరిపురం యాదయ్య ఫిబ్రవరి ఇరవయో తేదీన ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర జరుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి లోకమంతా చెలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునిస్తే ఆ అసెంబ్లీ ముట్టడిలో భాగంగా అసెంబ్లీ ముట్టడికి బయలుదేరుతూ ఈ తెలంగాణ నా చావుతోటైనా తెలంగాణ రావాలి, నా చావుతోటైనా తెలంగాణ రాష్ట్రం సాకారం కావాలని చెప్పి తన ప్రాణాన్ని తృణప్రాయంగా గడ్డి పోచలాగా ఇలా ప్రాణమిచ్చినటువంటి అమరవీరుడు సిరిపురం యాదయ్య. ఆ సిరిపురం యాదయ్య స్మారకార్థం వారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు తెలంగాణ పద్మశాలి సంఘాలు, బీసీ సంఘాలు, మహిళా సంఘాలు ఇవాళ పార్టీలకు జెండాలకు అతీతంగా ఈరోజు గన్ పార్క్ దగ్గర పెద్ద ఎత్తున వారికి నివాళులర్పించడం జరిగింది. వారికి ఇవాళ వినమ్రంగా సమస్త బీసీ సమాజం తరపున, తెలంగాణ ప్రజా ప్రజానికం తరపున వారికి మరొకసారి జోహార్లు అర్పిస్తున్నాం. ఇవాళ సిరిపురం యాదయ్య ఈ ఈరోజు వారిని తెలంగాణ ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సినటువంటి రోజు. ఎందుకంటే సిరిపురం యాదయ్య తన కుటుంబం కోసం కానీ తన కులం కోసం కానీ ప్రాణత్యాగం చేయలే, యావత్తు తెలంగాణ సమాజం కోసం ఈ ఆంధ్ర పాలకులు పోవాలి, తెలంగాణ రావాలని చెప్పి ప్రాణత్యాగం చేసినారు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అగ్రకుల పాలకులు ఒకరోజు ఒక గంట పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యి మళ్ళీ సాయంత్రం వరకు ఇంటికి వచ్చినటువంటి నాయకులే తెలంగాణ కోసం మేం త్యాగం చేసినాం, మేం మేం త్యాగం చేసినామని ఒలవలు చిలువలు చేసి గొప్పగా చెప్పుకున్నటువంటి ఈ రోజు లోపట ఇలా మంటల్లో కాలిపోతూ తన శరీరం మాడి మసైపోతుందని తెలిసినా కూడా పెట్రోల్ మీద పోసుకొని ఒక కసితో సిద్ధాంతం కోసం చనిపోయినటువంటి యాదయ్యను తెలంగాణ సమాజం గుండెలు పెట్టుకోవాలి, ప్రభుత్వం గుండెల్లో పెట్టుకోవాలి. ఇలా ఇలా సిరిపురం యాదయ్య జయంతిని వర్ధంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి. వారి భవిష్యత్ తరాలు భవిష్యత్ తరాలకు వారి జీవిత చరిత్రను అందించాలంటే, వారి త్యాగాన్ని గొప్పగా చెప్పాలంటే పాఠ్య పుస్తకాల్లో వారి త్యాగాన్ని ఇలా పాఠ్య పుస్తకాల్లో ఒక పాఠ్య పుస్తకంగా ఒక ప్రణాళికంగా వారి జీవిత చరిత్రను తెలపాలి.
అదేవిధంగా వారి విగ్రహాన్ని ఎక్కడైతే ఎన్సీసీ గేటు దగ్గర ఇలా తన ప్రాణత్యాగం చేసిండో ఆ ఎన్సీసీ గేటు దగ్గర నిలువెత్తు పెద్ద ఎత్తున కాంస్య విగ్రహాన్ని వచ్చే సంవత్సరం జయంతి నాటికి ఆయనకి ఎన్ని ఏళ్ళైతే ఎన్ని సంవత్సరాలైతే అయితాయో అన్ని సంవత్సర అన్ని ఏళ్ల ఎత్తుగల అన్ని ఫీట్ల ఎత్తుగల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. యాదయ్యను తెలంగాణ గడ్డ ఎప్పటికీ మరవదు. ఈ భూగోళం ఉన్నంత వరకు, సూర్యచంద్రుడు ఉన్నంత వరకు యాదయ్య చరిత్ర ఇలా మర్చిపోం. యాదయ్య చేసినటువంటి త్యాగాన్ని మేము గుండెలో పెట్టుకుంటాం. ఒక బిడ్డ, ఇలా ఒక పద్మశాలి బిడ్డ, ఒక నేత కార్మికుడి బిడ్డ ఇంత గొప్పగా ప్రాణత్యాగం చేస్తే ఇలా రాష్ట్రంలో నాయకులకు ఇలా ఆ యాదయ్య ప్రాణాల మీద, ఆ యాదయ్య త్యాగాల మీద అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి నాయకులు కావచ్చు, వారికి నివాళులర్పించే రెండు నిమిషాల సమయం లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఏది ఏమైనప్పటికీ నాయకులు దండేసి దండం పెడుతున్నో యాదయ్య త్యాగాలకు ఇవాళ సమాజం గుర్తు పెట్టుకోరు. ఇవాళ వంద శాతం యాదయ్య సిరిపురం యాదయ్య చేసినటువంటి త్యాగం ఈ భూగోళం ఉన్నంత వరకు మేము గుర్తు పెట్టుకుంటాం. వచ్చే జయంతికి వర్ధంతికి బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వేల మందితోటి ఒక ఒక రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోనే కాదు, ఇవాళ గన్ పార్క్ లో అసెంబ్లీ ఎదురుగా జరుపుకున్నాం. రేపు పన్నెండు వేల ఏడు వందల నలభై గ్రామాలలో, ఐదు వందల నలభై ఏడు మండల కేంద్రాల్లో, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో, మొత్తం ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో యాదయ్య సిరిపురం యాదయ్య జయంతి వర్ధంతిని మేమే గొప్పగా నిర్వహించుకుంటాం. ఇలా మేమంటున్నా, మీరు ఏం త్యాగం చేసిర్రు, మా త్యాగాల ముందర మీ త్యాగాలు ఎక్కడి, ఏం త్యాగం చేసిర్రు, ఏం ఎలుగబెట్టిరని మేము త్యాగాలు. మా కొండ లక్ష్మణ్ బాబూజీ తెలంగాణ కోసం మొట్టమొదటి తన మంత్రి పదవికి రాజీనామా చేసిన మొనగాడు ఎవరన్నా ఉన్నారంటే తెలంగాణ చరిత్రలో ఒక బాబూజీ కొండ లక్ష్మణ్ బాబూజీ. ఆ కొండ లక్ష్మణ్ బాబూజీ పదవికి త్యాగం చేస్తే ప్రాణం త్యాగం చేసినోడు సిరిపురం యాదయ్య. ప్రాణ త్యాగం కంటే ప్రపంచ చరిత్రలో ఉద్యమాల్లో ఇంకేమన్నా త్యాగం గొప్పగా ఉన్నదా? హిమాలయాల కంటే గొప్పగా త్యాగం ఉన్నతమైనది ఈ ఒక అమరత్వం. ఆ అమరత్వం పొందిన వాడు సిరిపురం యాదయ్య. ఆ సిరిపురం యాదయ్య చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాలంటే వారి చరిత్రను ముందు పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరొకసారి యాదయ్య చేసినటువంటి త్యాగాన్ని ఓవైపు మా గుండెల్లో పదిలంగా దాచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ సిరిపురం యాదయ్య.
జోహార్ సిరిపురం యాదయ్య. ఈరోజు తెలంగాణ అమరుడు, అమరత్వం పొందినటువంటి ఒక సిరిపురం యాదయ్య పదహైదవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక నడిబొడ్డున అసెంబ్లీ సాక్షిగా ఈ గన్ పార్క్ అమరవీరుల విగ్రహం దగ్గర ఈరోజు మరి సర్దార్.
సిరిపురం యాదయ్య యొక్క వర్ధంతిని మరి అందరం కూడా కలిసి నిర్వహించుకోవడం జరిగింది. సిరిపురం యాదయ్య స్మారక సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ మొట్టమొదటిసారిగా మరి గన్ పార్క్ దగ్గర మరి అప్పుడు అమరత్వం పొందినటువంటి యొక్క సిరిపురం యాదయ్య మరి వర్ధంతిని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది చాలా సంతోషం. కాకపోతే మరి పదహైదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి యొక్క పద్మశాలి ముద్దుబిడ్డ మరి అతనికి తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం మరి మాకు అలాంటి నమ్మకం కలుగుతా ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తప్పకుండా వచ్చే జయంతికో వర్ధంతికో తప్పకుండా మరి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటిది మేము సిరిపురం యాదయ్య స్మారక సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మేము కోరడం జరుగుతా ఉన్నది. జై తెలంగాణ, జై పద్మశాలి.